ఫ్రెండ్స్, ఫిబ్రవరి పదహైదు క్యాలెండర్లో ఈ తేదీకి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. భారత్, పాకిస్తాన్ జట్లు తలపడుతున్నాయంటే అది కేవలం ఒక ఆట కాదు, అదొక ఎమోషన్. కానీ మీకు తెలుసా, ఈ ఎమోషన్ వెనుక దాదాపు పదహైదు వందల కోట్ల భారీ ఆర్థిక సామ్రాజ్యం దాగి ఉందని? ఇప్పుడు అందరినీ వేధిస్తున్న ఒకే ఒక ప్రశ్న, ఒకవేళ ఏదైనా కారణం వల్ల ఈ మ్యాచ్ రద్దయితే ఏమవుతుంది? ఆ వేల కోట్ల రూపాయలు బూడిదలో పోసిన పన్నీరేనా? అసలు ICC ఎందుకు అంతలా టెన్షన్ పడుతుంది? ఈ సినారియో గురించి మనం ఈరోజు లోతుగా తెలుసుకుందాం. ఒక్క క్షణం ఊహించుకోండి, ఫిబ్రవరి పదహైదున టాస్ వేసే సమయానికి భారీ వర్షం పడి మ్యాచ్ రద్దయింది. అప్పుడు ఏం జరుగుతుంది? మొదటి దెబ్బ గ్లోబల్ బ్రాడ్కాస్టర్లకు తగులుతుంది. ఈ మ్యాచ్ ద్వారా రావాల్సిన పదహైదు వందల కోట్ల రెవెన్యూ ప్రశ్నార్థకంగా మారుతుంది. ICC తన మీడియా పార్ట్నర్ అయిన జియో హాట్స్టార్ వంటి సంస్థలకు భారీ మొత్తంలో పెనాల్టీలు లేదా రిఫండ్లు చెల్లించవలసి ఉంటుంది. ఇన్సూరెన్స్ కంపెనీలు రంగంలోకి దిగిన బ్రాడ్కాస్టర్లకు జరిగే సమయం నష్టం మరియు వ్యూవర్షిప్ నష్టాన్ని ఏ కంపెనీ భర్తీ చేయలేదు. ICC కి ఇది కేవలం ఆర్థిక నష్టం మాత్రమే కాదు, ఒక అడ్మినిస్ట్రేటివ్ నైట్మేర్, అంటే దుస్వప్నం లాంటిది. ఈ మ్యాచ్లో అత్యంత ఖరీదైనది సమయం. అవును, భారత్ పాక్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు టీవీలో లేదా మొబైల్లో వచ్చే ప్రతి పది సెకండ్ల యాడ్లో స్లాట్ ధర దాదాపు ఇరవై ఐదు నుండి నలభై లక్షల వరకు ఉంటుంది. మ్యాచ్ మొదలైనప్పటి నుండి ముగిసే వరకు వందల సంఖ్యలో ప్రకటనలు ప్రసారమవుతాయి. ఒకవేళ మ్యాచ్ రద్దయితే ఈ యాడ్ రెవెన్యూ రూపంలో వచ్చే సుమారు మూడు వందల కోట్ల ఆదాయం ఆవిరైపోతుంది. బ్రాండ్లు తమ ఉత్పత్తులను ప్రమోట్ చేసుకునే అతిపెద్ద అవకాశాన్ని కోల్పోతాయి. స్లాట్స్ అమ్ముడుపోయినా మ్యాచ్ జరగకపోతే ఆ డబ్బును తిరిగి ఇచ్చేయటం లేదా భవిష్యత్తులో వేరే మ్యాచ్లకు సర్దుబాటు చేయటం వంటి సంక్లిష్ట ప్రక్రియ మొదలవుతుంది. నష్టం కేవలం టీవీ స్క్రీన్లకే పరిమితం కాదు. స్టేడియం టికెట్ రూపంలో వచ్చే ఆదాయం, ఆ చుట్టుపక్కల ఉండే హోటల్స్, ట్రావెల్ ఏజెన్సీలు మరియు లోకల్ టూరిజంపై కూడా దీని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఇప్పటికే ఫిబ్రవరి పదహైదు కోసం లక్షల రూపాయలు వెచ్చించి ఫ్లైట్ టికెట్లు, హోటల్ రూమ్స్ బుక్ చేసుకున్న ఫ్యాన్స్ పరిస్థితి ఏంటి? మ్యాచ్ రద్దయితే డిజిటల్ ప్లాట్ఫామ్స్లో వచ్చే డేటా ట్రాఫిక్ తగ్గిపోతుంది. తద్వారా టెలికాం కంపెనీలు కూడా పరోక్షంగా నష్టపోతాయి. అంటే ఈ ఒక్క మ్యాచ్ రద్దు కావడం వల్ల ఒక చిన్నపాటి ఆర్థిక సంక్షోభం లాంటి వాతావరణం ఏర్పడుతుంది. కాబట్టి ఫిబ్రవరి పదహైదున మ్యాచ్ జరగడం అనేది కేవలం అభిమానుల కోసమే కాదు, ICC మరియు బ్రాడ్కాస్టర్ల ప్రాణాలకు ప్రాణం. పదహైదు వందల కోట్ల బిజినెస్ సజావుగా సాగాలంటే ఆ రోజు వాతావరణం సహకరించాలి, మ్యాచ్ అద్భుతంగా జరగాలి. అందుకే ICC హై ప్రొఫైల్ మ్యాచ్ల కోసం రిజర్వ్డ్ డే వంటి ఆప్షన్లు కూడా ఆలోచిస్తుంది. మరి ఈ భారీ బిజినెస్ లెక్కల గురించి మీరేమనుకుంటున్నారు? భారత్ గెలుస్తుందా లేక వర్షం గెలుస్తుందా? మీ అభిప్రాయం కామెంట్ చేయండి. మరిన్ని బిజినెస్ మరియు స్పోర్ట్స్ అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to all. Bye bye.